ప్రతి మనిషి జీవితంలో దేవుడి ఆశీర్వాదం ఎంత కీలకమో మనందరికీ తెలుసు. కానీ మీ రాశికి తగిన దేవుడిని పూజించలేకపోతే మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. ఈ వీడియోలో మీ రాశికి తగిన దేవుడు ఎవరు, ఏ గుడికి వెళ్ళాలి, ఏ మంత్రం జపించాలి, ఏ పూజ చేయాలి అన్నీ స్పష్టంగా చెప్పబోతున్నాం. మీరు కూడా మీ కోరికను నెరవేర్చాలంటే ఇప్పుడే చివరి వరకు చూడండి. మేషరాశి దేవుడు శ్రీ హనుమంతుడు, గుడి హనుమాన్ ఆలయం. మంత్రం ఓం శ్రీ హనుమతే నమః. పూజా విధానం: మంగళవారం హనుమంతుని ఆలయానికి వెళ్ళి తులసీ దళాలతో పూజ చేయాలి. సుందరకాండ పఠనం చేస్తే కోరికలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి. వృషభ రాశి వారు దేవుడు శ్రీ మహాలక్ష్మీదేవి, గుడి లక్ష్మీదేవి గుడి. మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. పూజా విధానం: శుక్రవారం నాడు తెల్ల వస్త్రం ధరించి పూజ చేయాలి. గంధం, పసుపు, గుమ్మడికాయ నైవేద్యంగా సమర్పించాలి. మిథున రాశి వారికి భగవంతుడు వచ్చేసి శ్రీ విష్ణువు, గుడి విష్ణు ఆలయం లేదా వెంకటేశ్వర స్వామి గుడి. మంత్రం ఓం నమో నారాయణాయ. పూజా విధానం: శనివారం ఉపవాసం చేసి విష్ణు స్తోత్రం పఠించాలి. తులసీ దళాలతో పూజ చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. కర్కాటక రాశి వారికి దేవుడు పార్వతీమాత, గుడి పార్వతీదేవి ఆలయం. మంత్రం ఓం పార్వత్యై నమః. పూజా విధానం: సోమవారం రోజున ముద్దపప్పు, పెరుగు నైవేద్యం ఇవ్వాలి. చందనాన్ని ప్రధానంగా ఉపయోగించి పూజ చేయాలి. సింహరాశి వారికి ఏ దేవుడంటే దేవుడు సూర్యదేవుడు. ఈయన సూర్యభగవానుడు. గుడి సూర్యుని ఆలయం. ఇంకా కోనార్క్ temple వంటి చోటైతే ఇంకా ఉత్తమం. మంత్రం ఓం సూర్యాయ నమః. పూజా విధానం: రోజు సూర్యోదయ సమయంలో నేరుగా సూర్యుడిని చూసి ఆర్ఘ్యం ఇవ్వాలి. గోధుమ రంగు వస్త్రం ధరించాలి. కన్యారాశి వారికి దేవుడు వచ్చేసి సరస్వతీదేవి, గుడి సరస్వతి ఆలయం. మంత్రం ఓం శ్రీ సరస్వత్యై నమః. పూజా విధానం: గురువారం రోజున విద్యార్థులు లేదా విద్యార్థుల తరపున పూజ చేయాలి. తెలుపు పువ్వులతో పూజ చేయడం ఇంకా మంచిది. తులారాశి వారికి దేవుడు శ్రీ దుర్గాదేవి, గుడి దుర్గామాత ఆలయం. మంత్రం ఓం దుర్గాయై నమః. పూజా విధానం: శుక్రవారం లేదా మంగళవారం రోజున దుర్గామాతకి కుంకుమార్చన చేయాలి. ఎరుపు రంగు పువ్వులతో పూజ చేయడం శ్రేష్టం.
వృశ్చిక రాశి వారికి దేవుడు కాళీమాత, గుడి కాళీదేవి ఆలయం. మంత్రం ఓం కాళికాయై నమః. పూజా విధానం: అమావాస్య రోజు కాళీమాతకి నలుపు గంధం మరియు నల్ల బెల్లం నివేదించాలి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక గుడి సందర్శించడం శ్రేష్టం. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి భగవంతుడు వచ్చేసి శ్రీ దత్తాత్రేయ స్వామివారు, గుడి దత్తాత్రేయ ఆలయం. మంత్రం ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. పూజా విధానం: గురువారం రోజు ఉపవాసం చేసి దత్తాత్రేయ స్తోత్రం చదవాలి. పసుపు రంగు వస్త్రం ధరించి పూజ చేయాలి. మరియు మకర రాశి వారికి దేవుడు శ్రీ శనిదేవుడు, గుడి శనిదేవుని ఆలయం. మంత్రం ఓం శనిశ్చరాయ నమః. పూజా విధానం: శనివారం నల్ల తిలగింజలు, నల్ల వస్త్రాలు దానం చేయాలి. శని మహిమ స్తోత్రం పఠనం చేయడం మంచిది. ఇప్పుడు కుంభరాశి వారికి దేవుడు శ్రీ శివుడు, గుడి శివాలయం. మంత్రం ఓం నమః శివాయ. పూజా విధానం: ప్రతి సోమవారం రోజు నీటితో శివలింగానికి అభిషేకం చేయాలి. బిల్వదళాలతో శివుని పూజ చేస్తే మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మీనరాశి వారికి దేవుడు గురు బృహస్పతి దేవుడు, గుడి గురుదేవుని ఆలయం లేదా గణపతి ఆలయం. మంత్రం ఓం గురుభ్యో నమః. పూజా విధానం: గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించి పరులకు దానం చేయాలి. గురు గ్రహ శాంతి కోసం భగవద్గీత చదవడం మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching my channel.